అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం పూట రిపోర్ట్తో పాటు కొన్ని మిర్చి రకాలు కూడా వీడియో తీయటం జరిగిందండి. అటు నాన్ ఏసీ రకాలు, ఒకటి రెండు చోట్ల ఏసీ రకాలు కూడా బయట బయట నుంచి వచ్చినాయి. కానీ బయట నుంచి అంటే అటు కర్నూలు వైపు నుంచి, గురిజాల, వినుకొండ, కొంతమంది రైతు సోదరులు అక్కడ కోల్డ్ స్టోరేజీల నుంచి తీసుకువచ్చి ఇక్కడ ఏసీ గోడాలలో, బయట నాన్ ఏసీ గోడాలలో దింపి అవసరమైన రైతు సోదరులు అయితే అమ్ముకోవడం జరుగుతుంది. కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి ఈరోజు అనేది వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. అటు నాన్ ఏసీ రకాలు కానీ ఏసీ రకాలు కానీ క్వాలిటీలు ఎలాగున్నాయి, ఆ క్వాలిటీకి తగ్గ ధర ఏ విధంగా జరిగినాయి ఈరోజు మంగళవారం అనేది వీడియోలో పూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయటం మర్చిపోవద్దండి రైతు సోదరులు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, క్లాసిక్ ఏసీ మిర్చి క్లాసిక్ అండి. డీలక్స్ మిర్చి క్వాలిటీ పరంగా డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి. పదకొండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు ఏసీల కాడ వ్యాపారస్తులు అడగటం జరిగింది. మీరు చూస్తున్న రకం పదకొండు వేల ఐదు వందల రూపాయలు. క్వాలిటీ ప్రకారంగా క్లాసిక్ మంచి కలర్ ఉందండి, క్వాలిటీ ఉంది. క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి, ఏసీ మిర్చి, ఏసీలో పెట్టిన మిర్చి. మీరు చూస్తుంది non A C Teja best quality అండి. తేజ మీకు పొదిలి కందుకూరు వైపు నుంచి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. అటువైపు రెండో కోత కాయలు వస్తున్నాయండి. మీరు చూస్తుంది ఏసీ టైప్లో ఏసీలో పెట్టిన మిర్చి ఎలాగుంటున్నాయో అలాగుంటున్నాయి. కాకపోతే సైజు ఇంకొంచెం సైజు ఉంటే డీలక్స్ కింద బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేల రూపాయలు అయితే ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయి. నాన్ ఏసీ మిర్చి పొదిలి కందుకూరి క్వాలిటీలు ఉంటున్నాయి. ఏసీ మిర్చి అండి two zero four three, A C మిర్చి టూ జీరో ఫోర్ త్రీ. ఇవి కూడా అటు కర్నూలు వైపు అటు నుంచి వస్తున్న మిర్చి మీడియం బెస్ట్ అండి. ఏసీ మిర్చి two zero four three medium best మిర్చి. ప్రైస్ దీని ధర చూసుకుంటే పదకొండు వేల రూపాయలు అయితే వ్యాపారస్తులు అడగటం జరిగింది. మీడియం బెస్ట్ మిర్చి టూ జీరో ఫోర్ త్రీ మిర్చి రకం.
నాన్ ఏసీ మిర్చి త్రీ ఫోర్ వన్ అండి. ఇవి కూడా కందుకూరు వైపేనండి. రైతులను కూడా నేను ఆ మిర్చి రకం చూసినప్పుడు దీని తాలూకా రైతు ఎవరండి, ఏ ఊరు నుంచి వచ్చారని చెప్పేసి అడగటం కూడా జరుగుతుంది. కొంతమంది రైతులను కూడా కలవటం జరిగింది. నాన్ ఏసీ మిర్చి three four one best quality అండి. తొమ్మిది వేల ఐదు వందలు జరిగిందని చెప్పేసి రైతే స్వయంగా చెప్పాడండి. అమ్ముడు జరిగినాయండి ఈ మిర్చి, నావేను, తొమ్మిది వేల ఐదు వందలు అమ్మారు అని చెప్పడం జరిగిందండి. Non A C three four one best quality మిర్చి. నాన్ ఏసీ అండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి లాస్ట్ కోత చూడండి. ఇదంటే క్వాలిటీ కూడా మనం ఎట్లున్నా కానీ కొంచెం ఆకుపొట్టు గ్రేడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాకపోతే మార్కెట్ అంతగా హడావుడిగా లేదు, మార్కెట్ లేదు, ధర కూడా అంతంత మాత్రమే అని చెప్పేసి రైతులు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపిట్లా. బ్యాడ్కి ఎనిమిది వేల రూపాయలు జరిగింది. ఇప్పుడు ఈ కోత కూలీతో ఎక్కువైనాయి, గ్రేడింగ్ అంటే మళ్ళీ అని చెప్పేసి. షార్క్ అండి మీడియం మిర్చి, ఈ నాన్ ఏసీ మిర్చి అనండి. షార్కు మీడియం మిర్చి ఏడు వేల ఐదు వందల రూపాయలు జరిగిందండి నాన్ ఏసీ. నాన్ ఏసీ అండి, కొంచెం తలపరగానే ఉంది, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అక్కడక్కడ దోరకాయ తలపర. షార్క్ మిర్చి నాన్ ఏసీ మీడియం మిర్చి ప్రైసు ధర చూసుకుంటే డెబ్బై ఐదు వందలు. నాన్ ఏసీ సింజెంటా బ్యాడిగి అండి. నాన్ ఏసీ మిర్చి సింజెంటా బ్యాడిగి చూస్తాను కట్టున్న బాగా మెతక తగలటం, మెతక అంటే వాటర్ స్ప్రే చేశారండి. వాటర్ స్ప్రే చేయకుండా ఆ గ్రేడింగ్ అని చేసినట్టయితే బాగుండేది. ధర ఒక వెయ్యి పదిహేను వందలు. వాటర్ స్ప్రే మెత్తగా ఉండటం వల్ల సింజెంటా బ్యాడ్కి మీడియం మిర్చి కింద డెబ్బై ఐదు వందలు. నల్లకాయ కూడా తగులుతుంది అక్కడక్కడ. నల్లకాయ పుల్ల బాగుందండి. పుల్ల డెబ్బై ఐదు వందలు అయితే జరిగింది. నానేసి తేజ మీడియం మిర్చి అండి. మీడియం సైజు తక్కువ, రంగు ఉంది, కొంచెం సైజు తక్కువ, మీడియం తొమ్మిది వేల రూపాయలు జరిగిందండి.
నాన్ AC మిర్చి తేజ మీడియం మిర్చి ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. ఆ తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా మీడియం బెస్ట్లు. మీడియం కాబట్టి ఎనిమిది నుంచి తొమ్మిది దాకా ఎనిమిది వందలు. క్వాలిటీని బట్టి కొంచెం తలపరుంటే ఎనిమిది వేలు, కొద్దిగా తలపర రంగు ఉంటే కనుక తొమ్మిది వేలు అటు జరుగుతుందండి. త్రీ థర్టీ ఫోర్ మీడియం బెస్ట్లు అండి. AC మిర్చి బాగా లైట్ రంగు, లైట్ రంగు అండి, దోరకాయ టైపులోనే, అంత కలర్ అయితే లేదు. ఏసీలో పెట్టారు, బయట నుంచి వచ్చినాయి. ఇవి కూడా కర్నూలు వైపు నుంచి వచ్చినాయి. AC మిర్చి three thirty four medium best మిర్చి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది. AC మిర్చి త్రీ థర్టీ ఫోర్ అండి. నాన్ ఏసీ తాళండి, తేజ తాలు, కొంచెం రంగు ఉంది, రంగు ఉంది కానీ మెతకుంది. ఆ మెతక లేకపోతే ఏడు వేలు దాకా పడవచ్చు. ఆ మెతక వల్ల అరవై ఐదు వందలు జరిగిందండి తేజ తాలు. నాన్ ఏసీయే తేజ తాలు అరవై ఐదు వందలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది మా గూడెలలో. ఇవ్వండి రైతు సోదరులకి కొంచెం తెలియజేయటం కోసం వీడియోలు తీయటం జరిగింది. లైక్ చేయటం మర్చిపోతే లైక్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం.